గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరునే ఎందుకు? దీని వెనుకున్న చారిత్రక నేపథ్యం ఏమిటి? వ్యాపారం కోసం దేశంలోకి ప్రవేశించి, వనరులు దోచుకోడానికి నిశ్చయించుకుని, దేశంలోని అనైక్యతను ఆసరాగా తీసుకుని ఆంగ్లేయులు భారతదేశంపై పట్టు సాధించారు. విభజించు పాలించు అనే విధానం అవలంభించి దేశాన్ని హస్తగతం చేసుకున్నారు. దాదాపు రెండు శతాబ్దాలకు పైగా ఆంగ్లేయుల పాలనలో ఉన్న భరతమాతకు సుదీర్ఘ పోరాటం తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో విముక్తి లభించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర వచ్చినా ఒకటి వెయ్యి తొమ్మిది వందల యాభైవ దశకంలోనే దేశానికి సంపూర్ణ స్వరాజ్యం సిద్ధించింది. స్వాతంత్రం తర్వాత గణతంత్ర దేశంగా జనవరి పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరున భారత్ అవతరించింది. అదే రిపబ్లిక్ డే. ఈ కథనంలో భారత గణతంత్ర దినోత్సవ విశిష్టతను తెలుసుకుందాం. నేటి తరానికి తెలుసా? గణతంత్ర దినోత్సవ ప్రత్యేకత ఏంటని ఈ తరం వారిని అడిగితే వారికి ఈ రోజు ఒక పబ్లిక్ హాలిడే. కుటుంబంతో, స్నేహితులతో సరదాగా గడిపే ఒక సెలవు రోజు. అంతకు మించి వారికేమీ తెలియదు. ఈ జాతీయ సెలవు రోజున ఎంతమంది స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుంటారంటే సమాధానముండదు. దేశ స్వాతంత్రమీద నేటి యువతకి ఎంత అవగాహన ఉంది అని ప్రశ్నిస్తే నో ఆన్సర్. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసా? అసలు రిపబ్లిక్ డేను జనవరి ఇరవై ఆరునే ఎందుకు జరుపుకోవాలి అనే ఈ ప్రశ్నకు సరైన సమాధానం చాలా మందికి తెలియదు. దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం లభించింది. అలాగే జనవరి పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి ఏటా అదే తేదీన రిపబ్లిక్ డే జరుపుకుంటున్నామని భావిస్తారు. ఇందులో కాస్త నిజం లేకపోలేదు. కాని దీని వెనుక బలమైన కారణం ఉంది. అదేమిటో చూద్దాం. సంపూర్ణ స్వరాజ్య తీర్మానం. వాస్తవానికి భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు ఇరవై ఆరునే ఆమోదించారు. దీనిని అమలు చేసే తేదీకి ఒక ప్రాముఖ్యత ఉండాలనే ఉద్దేశంతో రెండు నెలలు వేచి ఉన్నారు. జలియన్ వాలాబాగ్ ఉదంతం తరువాత ఒక్కసారిగా కళ్లు తెరచిన భారత నేతలు లాహోర్ వేదికగా జనవరి పంతొమ్మిది వందల ముప్పై ఇరవై ఆరున కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశంలో తొలిసారిగా సంపూర్ణ స్వరాజ్యం తీర్మానం చేశారు. నెహ్రూ సారథ్యంలో రావీ నది ఒడ్డున త్రివర్ణ పతాకం ఎగురవేసి భారతీయుల స్వాతంత్ర సంకల్పాన్ని బ్రిటిషర్లకు గట్టిగా వినిపించారు. అంతటి చారిత్రక ప్రాధాన్యమున్న తేదీకి చిరస్థాయి కల్పించాలన్న సదుద్దేశంతో నవభారత నిర్మాతలు రాజ్యాంగ రచన ఒకటి తొమ్మిది నాలుగు తొమ్మిదిలో పూర్తయినా మరో రెండు నెలలు ఆగి జనవరి పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరు నుంచి దానిని అమల్లోకి తెచ్చారు.
రాజ్యాంగ రూపకల్పన జనవరి ఇరవై ఆరు ఒకటి తొమ్మిది ఐదు సున్నాతో బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వ చట్టం ఒకటి తొమ్మిది మూడు ఐదు రద్దయింది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశానికి రాజ్యాంగముండాలని భావించిన నాటి దార్శనికులు, మేధావులు రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేశారు. దీనికి అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్రప్రసాద్ను ఎన్నుకోగా, రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా డాక్టర్ అంబేడ్కర్ను నియమించారు. నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఇరవై ఆరున దీనిని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. భారత రాజ్యాంగాన్ని రూపొందించేందుకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలం పట్టింది. రాజ్యాంగ రచనకు మొత్తం అరవై నాలుగు లక్షల రూపాయలు ఖర్చయింది. అమల్లోకి భారత రాజ్యాంగం బ్రిటిష్ పరిపాలన నుంచి విముక్తి పొందిన తరువాత భారత పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర్య పోరాట ఆశయాలను నెరవేర్చడానికి రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రూపొందించారు. ఇది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి అమలులోకి వచ్చింది. ఆనాటి నుంచి గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీగా వచ్చింది. గణతంత్ర దినోత్సవం విదేశీ పాలన పూర్తిగా అంతరించి స్వదేశీయుల చేతిలోకి భారతదేశం వచ్చిన శుభ సందర్భంగా ప్రతి ఏటా రిపబ్లిక్ డే పరేడ్ నిర్వహిస్తారు. ఈ పరేడ్లో అన్ని రాష్ట్రాలకు చెందిన శకటాలు పాల్గొంటాయి. రాష్ట్రపతి, ప్రధానమంత్రి తదితరుల సమక్షంలో రాష్ట్రాలు సాధించిన అభివృద్ధిని తెలియజేసే శకటాలు ఈ పరేడ్లో పాల్గొంటాయి. దేశమంతా సందడి. రిపబ్లిక్ డే రోజు నగరాలు మొదలుకొని గ్రామాల వరకు, పార్లమెంటు నుంచి పంచాయతీ కార్యాలయం వరకు ఊరూరా, వాడవాడలా గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ముఖ్యంగా పాఠశాలల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఉత్సాహంగా జరుగుతాయి. ఇది గుర్తుంచుకోవాలేడాదికోసారి వేడుకలు జరుపుకుని మర్చిపోవడం కాదు. గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటి? ఎందుకు జరుపుకుంటున్నాం? రాజ్యాంగం మనకు ఇచ్చిన హక్కులు ఏంటి? బాధ్యతలు ఏంటి? అనే విషయాలు కూడా అందరూ తెలుసుకోవాలి. హక్కుల కోసం పోరాడడం మాత్రమే కాదు, బాధ్యతలు కూడా విస్మరించకూడదు. ఈ దేశం నాకు ఏమీ ఇవ్వలేదని పరాయి దేశాలకు పారిపోవడం కాదు. ఈ దేశం కోసం మనమేం చేయగలమో చేసి చూపించాలి. అప్పుడే భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం కాకుండా అభివృద్ధి చెందిన దేశాల జాబితాలో చేరుతుంది. ముఖ్యంగా యువత ఈ బృహత్తరమైన బాధ్యత స్వీకరించాలి. ఈ దేశమేగినా ఎందుకాలిడినా భరతమాత ముద్దు బిడ్డలమని మరువకూడదు. మన దేశం కోసం ఎలాంటి త్యాగమైన చేయడానికి సిద్ధంగా ఉండాలి. జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నట్లు కన్నతల్లిని, జన్మభూమిని ఎన్నటికీ మరువకూడదు. జై హింద్. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.